యశోదర్కి అయితే వాళ్ళమ్మ ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పు సుగుణ అంటే, ఎక్కడున్నావురా ముదురు బెండకాయ అని అయితే అడుగుతూ ఉంటుంది. నేను పద్మావతి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అని అయితే అంటూ ఉంటుంది. అక్కడేం చేస్తున్నావురా అంటే, పద్మావతిని కలవడానికి పద్మావతి వాళ్ళ ఇంటికి వచ్చాను అమ్మ అనేది అంటూ ఉంటాడు. పద్మావతితో కొంచెం మాట్లాడాలి అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే సుగుణ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడికి ఎందుకు వెళ్ళావురా, అసలు ఇప్పుడు అక్కడ ఏం పని ఉంది నీకు అని అయితే షాక్ అయ్యి అలా అడుగుతూ ఉంటుంది. అమ్మ అలా అడుగుతూ పద్మావతి విక్కీ అయితే తన వాళ్ళ ఇంటి ముందు పద్మావతి కంట్లో ఏదో పడిందని విక్కీ అయితే అలా ఊదుతూ ఉంటాడు. అలా పద్మావతి విక్కీ ఒకరినొకరు ఎదురెదురుగా ఉంటారు. ఇక యశోధర్ అయితే సుగుణతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడికి వెళ్ళి ఏం చేస్తావురా అంటే, నా కాబోయే పెళ్ళంతో మాట్లాడడానికి పర్మిషన్ లేదా అమ్మ అనేది అంటూ ఉంటాడు. అలా కాదురా, ఇప్పుడు నువ్వు ఎగ్జాక్ట్గా ఎక్కడున్నావు చెప్పు అనేది అంటూ ఉంటుంది. పద్మావతి వాళ్ళ ఇంటి ముందే ఉన్నాను అమ్మ అనేది అంటూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా సుగుణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి రా అని అనలేక అలా షాక్ అయ్యి ఉండిపోతూ ఉంటుంది సుగుణ. ఇక విక్కీ పద్మావతి వాళ్ళైతే ఇంటి ముందే ఉంటారు. ఇక యశోధర్ అయితే వాళ్ళ ఇంటి ముందు కారు ఆపి ఫోన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక కారు దిగి పద్మావతి విక్కీ వాళ్ళని అయితే పద్మావతిని అయితే చూడడానికి వస్తూ ఉంటాడు యశోధర్.